అమృత్ పథకం టెండర్లపై KTR సంచలన ఆరోపణలు చేశారు. అమృత్ పథకం టెండర్లలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం జరిగిందన్నారు. సీఎం రేవంత్ తన బావమరిదికి కాంట్రాక్టులు కట్టబెట్టారని, టెండర్ల కుంభకోణంలో రేవంత్ రెడ్డి పాత్ర ఉందని KTR ఆరోపిస్తున్నారు. కేంద్రం వెంటనే టెండర్లు రద్దు చేసి విచారణ జరిపించాలంటున్నారు KTR.
పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో ఇరవై పర్సెంట్ పనిచేస్తాడట. ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం ఎనభై పర్సెంట్ పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట. అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి లక్ష సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సంస్థలాగా అడ్డం పెట్టుకొని ఇవాళ సూదిని సృజన్ రెడ్డి, అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు. ఇదే కంపెనీ తన సొంత బావమరిది సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన శోధా కన్స్ట్రక్షన్, దాంతోపాటు ఏఎంఆర్ ఇండియా కంపెనీలతోని జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ వర్క్ వాళ్ళకు వచ్చేటట్టు మొత్తానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని పురపాలక శాఖనే కేంద్ర బిందువుగా జరుగుతుంది.
ప్రజల ఆస్తిని కుటుంబ సభ్యులకు దోచిపెడుతున్నారంటూ రేవంత్పై ఆరోపణ చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఓ కంపెనీని అడ్డు పెట్టుకుని తన బావమరిది కంపెనీకి టెండర్లు కేటాయించుకున్నారని KTR ఆరోపించారు.
ముఖ్యమంత్రి తన కుటుంబ సభ్యులకు కనుక ఆశ్రిత పక్షపాతాన్ని చూపుతూ ఏదైతే మేము ప్రమాణ స్వీకారం చేస్తామో మంత్రులుగా ప్రమాణం చేసినప్పుడు రాగద్వేషాలకు అతీతంగా అని ప్రమాణ స్వీకారం చేస్తాం. ముఖ్యమంత్రి గారికి కుండల కొద్దీ గంపల కొద్దీ అనురాగం ఉంది బావమరిది మీద, ద్వేషమేమో మా మీద ఉంది. రాగద్వేషాల్లో అనురాగం అంతా బావమరిది గారు, బావమరిది కళ్ళల్లో ఆనందం కోసం, ఇండ్లల్లో లంకె బిందెల కోసం మొత్తానికి ఐహెచ్పి అనే సంస్థను అడ్డం పెట్టి అమృత్ టెండర్లలో ఇవాళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రేవంత్ రెడ్డి గారే.